ట్రాఫిక్ నిబంధనలను వాహనదారులు అనుక్షణం పాటించాలని అన్నమయ్య జిల్లా పోలీసులు తెలిపారు. వాహనాలు నడపడంలో తగిన జాగ్రత్తలు పాటించాలని పీలేరు అర్బన్ సీఐ మోహన్ రెడ్డి సూచించారు. ముప్పై నాలుగవ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఆటో, కారు, లారీ చోదకులతో ఆయన అవగాహన కల్పించారు. ప్రధానంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని ఈ సందర్భంగా మోహన్ రెడ్డి సూచించారు. జాగ్రత్తలు పాటించి తమ తమ ఇళ్లకు సురక్షితంగా చేరుకోవాలని పేర్కొన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పదిహేను వందల ప్రమాదాలు జరిగాయని, ఈ ఘటనలో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయని గుర్తు చేశారు సీఐ మోహన్ రెడ్డి.
వస్తే దాదాపు పన్నెండు వందల యాక్సిడెంట్లు జరగడం, దాంట్లో ఒక్క మన స్టేషన్ నుంచి ఇరవై ప్రాణాలు పోయినటువంటి యాక్సిడెంట్లు, అలాగే ముప్పై ఒకటి నార్మల్ యాక్సిడెంట్లు, దగ్గర దగ్గర యాభై పైన సంవత్సరంలో మన దగ్గర యాక్సిడెంట్లు జరగడం, దాంట్లో ఇరవై మంది చనిపోవడం, నలభై మంది నలభై మందికి గాయాలు కావడం, దాంట్లో ఇరవై మందికి కాళ్ళు కానీ చేతులు కానీ విరగడం జరిగింది. సో ప్రమాదం అనేది మనకు చెప్పి జరగదు, దాన్నే ప్రమాదం అంటాం. యాక్సిడెంట్ ఏది కూడా చెప్పి రాదు. అయినా కూడా మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల ప్రమాదం యొక్క తీవ్రతను తగ్గించుకోవడం అయితేనేమి, జరగకోకుండా చేసుకోవడం అయితేనేమి చేసుకోవచ్చు. ఎక్కేటప్పుడు అందరూ కూడా ఇంట్లోంచి బయలుదేరతాం. బయలుదేరేటప్పుడు ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి కూడా వాహనం యొక్క అవసరం ఎంత ఉందో అందరికీ తెలుసు. వాహనం లేనిది మనము బయటికే పోలేమనేది అది సత్యం. దాంట్లో ఎవరైనా సరే ఇంకా దానికి వేరే లేదు. నువ్వు అది వాహనం అంటే నీదే కావచ్చు, ఒక ఆటో కావచ్చు, ఒక బస్సు కావచ్చు, నువ్వు ఎక్కేది ఏదైనా సరే వాహనమే. నడుచుకుంటూ మనం ఎంత